సెకండ్.
ఏమైందా?
1 వీక్ కాదు.
తమాషాలా?
ఏమని చెప్పాను నాకు?
వాళ్ళ అమ్మాయి దగ్గర 2 లక్షలు తీసుకున్నా. నువ్వు Jinnu కి బాగాలని చెప్పి
అసలు నేనేం చేసిన కన్నా?
ఫస్ట్ అది చేయడం ఆపు. ఎందుకు తీసుకున్నావు చెప్పు.
నువ్వు కొట్టకు చేయి.
Jinnuకు ప్రెగ్నెన్సీ అయింది, ఆ ప్రెగ్నెన్సీ తీపికి పైసలు తీసుకో అని చెప్పింది ఆ పిల్ల.
అవు ఇప్పుడు మస్తు ఇట్లా కడుపుతో ఉన్నా నేను.
ఆమె ఎందుకట్లా
అంటే నువ్వు నాకు ప్రెగ్నెన్సీ అని చెప్పి ఈ అమ్మాయి దగ్గర కాకుండా ఇంకెంత మంది దగ్గర తీసుకున్నావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తాను? ఎవరి దగ్గర తీసుకున్నావు 2 లక్షలు?
Hello, what's up my Insta, you come back to our channel.
Mister smart Sonu.
Mister smart Sonu.
So basic మీ ఇద్దరు
Sonu Jinnu అంటే
అంటే అలవాటు అయిపోయింది Sonu Jinnu.
అవన్నీ పక్కన పెడితే ఇది ఏమంటారు, మేము పిలిచింది వీడియో చేయనికే, షాప్ చేయనికే, ఫన్ చేయనికే కాదు.
ఓకే ఓకే
ఎప్పుడు అది ఏం కాదు మనం.
సో ఒక సీరియస్ విషయం ఏంటంటే Jinnu, నీకేమైనా అయిందా?
చెప్పు. కాలేదు.
నిజం చెప్పు.
గొడవ అయింది పొద్దున.
నాకేమైంది? ఏం కాలే,
ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్ ఉండే, ఏమైనా అమౌంట్ ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా?
ఏం లేదు, ఏం లేదు.
లేదు, ఈడ నల్లగా అయింది, క్రీమ్ తెచ్చుకుందామని ఆలోచిస్తున్నాను.
ఏమైనా ఉంటే నీకు చెప్పనా?
గుర్తుపోయింది చెప్పు. సీరియస్ జోక్ కాదు,
నాకేం కాలే, ఏమన్నా అయితే మీరు ఉన్నారుగా, చెప్పనా?
ఏమన్నా నిజంగా చెప్పాను, అమౌంట్ అవసరం ఉన్నాయా?
ఎందుకు అప్పు తీసుకున్నాడు దగ్గర?
చెయ్యి, నేను ఎందుకు తీసుకుంటాను చెప్పనా నీకు?
అదే అంటున్నా మళ్ళీ నాకు తెలియకుండా చేసి.
పొద్దున్న చూసినావు కదా ఫోన్,
ఎందుకన్నా ఏమైంది?
ఏమైంది?
ఇదిగో 2 లక్షలు దీంట్లోనే పట్టుకుని వచ్చావు.
అదా
చెప్పు. మజా కాదు, ఏమంటున్నా తెలుసా,
జోక్గా నిజంగా
ఏమైంది?
Sonu అంటే Jinnuకి ప్రాబ్లం ఉందని చెప్పి 2 lakhs తెచ్చుకున్నాడు ఒక పిల్ల దగ్గర.
2 లక్షలు తీసుకున్నాడు ఆ అమ్మాయి దగ్గర.
అమ్మాయి దగ్గర మళ్ళా.
ఆ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ ఇది, దీంట్లో పైసలు పెట్టించిపోయింది.
అమ్మాయి దగ్గర
అసలు మాకు 2 lakhs అసలు ఇప్పటివరకు అవసరమే రాలేదు. అవసరం ఉంది కానీ అది నెక్స్ట్ ఇయర్ అవసరం ఉంది, ఇప్పుడు కాదు.
నెక్స్ట్ ఇయర్ ఇల్లు తీసుకునేటప్పుడు
ఇల్లు తీసుకునేటప్పుడు అవసరం.
ఏమో నీకు హెల్త్ బాగాలేదన్నా అంటే నీకు హెల్త్ బాగాలేదని చెప్పి అమ్మాయి దగ్గర 2 లక్షలు తీసుకొని
ఏ నేను మంచిగానే ఉన్నా కదరా, గింత మంచిగా ఉన్నా దిట్టంగా.
ఆ పిల్లకి అట్లా చెప్పి తీసుకున్నాడు, మరి ఏం చేద్దాం?
పిలువండి, ఇంకేం చేస్తారు? పిలవాలా?
ఎప్పుడు తీసుకున్నాడు అన్న?
1 వీక్ అవుతున్నట్టు.
తుక్కు తుక్కు కొట్టే.
నెక్స్ట్ టైం అంటే ఇస్తాను చెప్పి ఫోన్లో ఎత్తట్టు.
1 వీక్ అసలు వాడు ఈడ లేనే లేడుగా,
మరి నాకేం తెలుసు ఎక్కడ పోయి వేసుకో,
తెనాలిలో ఉన్నాడు కదా, ఈడికి తెలుసు, వీడు
తెనాలిలో ఉన్నాడు కదా.
మళ్ళీ ఆన వేసుకునేమో
ఉంటాడు ఖచ్చితంగా. రాజ్యం
నాకు తెలియదు నాన్న,
ఉమ్రా చెప్పురే
ఇద్దరు కలిసే చేస్తారు.
నువ్వే నాకు ఫోన్ చేసి అడిగినావు కదా, నాకు
మరి ఏమైంది?
అరే నువ్వు కూడా ఉన్నావు కదరా తెనాలిలో.
తెలియదు, నాకు తెలియదే.
నీకు తెలియదు ఎట్లా తీసుకుంటాడు రా.
అయినా మీరు ఇద్దరు తోడు దొంగలు తెలుసా. నువ్వు తెచ్చుకుంటే వాడు సైలెంట్ ఉంటాడు, వాడు తెచ్చుకుంటే నువ్వు సైలెంట్ ఉంటావు.
హలో
అబ్బా అయిపోయింది, అందరు అయిపోయారు.
ఏ Sonu వెళ్ళ బయటికి రా.
అన్న, బయటికి రా అన్న ఒకసారి.
ఏ రాబే,
ఓ ఎవరో ఫోన్ చేసిరు అమ్మాయి.
రారా రే, ఏమైంది నీకు? ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం లేదు,
ఏమైనా అమౌంట్ అవసరం ఉన్నాయా?
ఏం లేవన్నా నిజంగా.
నిజం చెప్పు. ఏం రా సాయి, నిజం చెప్పిన ఏమన్నా?
అరే నువ్వు అబద్ధాలు చెప్పొద్దు అన్నా.
ఏ నాకు చెప్తే నేను అడిగితే నేను ఇయ్యనా? నా దగ్గర ఉంటే నీకు కొట్టుమంటే కొడతానా కొట్టనా?
మాకైతే నాకు
అస్సలు నువ్వు అసలు మీరిద్దరు ఒకటే దగ్గర ఉన్నారు 1 వీక్ బ్యాక్ అంటే
కొట్టుమా.
అసలు ఏడే
చెప్పు.
ఏ 1 వీక్ బ్యాక్ నేను ఏడున్నానే?
నేను ఉన్నప్పుడు కూడా
ఏడున్నారు?
తెనాలి ఉన్నావు,
ఏడున్నా 24th ఏడున్నా?
తెనాలిలో ఉన్నావు.
అన్న ఏమైందన్నా?
తెనాలి బ్రో
మా నాతో ఉన్నాడు 24 నాతో ఉన్నాడే,
తెనాలి 24th Tenali ఉన్నా.
ఏడున్నావు?
మా ఇంట్లో ఉన్నాడు.
24th ఇక్కడికి వచ్చిన హైదరాబాద్కి.
ఆ రోజు నైట్ వెళ్ళిపోయినావు కదా.
అప్పుడు మనం లేం కదనే,
అవును
మరి 1 వీక్
మేము లేం కదా.
ఏమైందన్నా?
సరే ఏమైందా?
సెకండ్ 1 వీక్ కాదు.
తమాషాలా?
ఏమైంది చెప్పన్నా నాకు.
వాళ్ళ అమ్మాయి దగ్గర 2 లక్షలు తీసుకున్నా
అన్న నేను ఎవరి దగ్గర తీసుకుంటానా నువ్వు?
నాకు విత్ ప్రూఫ్తో సహా. ఏమ్రా రికార్డింగ్ లేదా చెప్పు.
అన్న నేను తీసుకోవాలన్నా.
చెప్పు కన్నా, నీకేమన్నా
ఫోన్ లిఫ్ట్
ఏ
తెలిస్తే.
చేయట్లే అంట, ఏం చేయట్లే అంట.
నేను అడిగితే నేను ఇయ్యనా? దీనికి పైసలు కొట్టనా? ఏమన్నా అయిందంటే నేను అడగంగానే కొడతా, నాకేం అవసరం?
అరే నాకు పైసలు అవసరం కాదురా, వీడేమన్నా చేస్తే నాకు చెప్పురా.
ఏ నాకు
నువ్వు జున్నుకి బాలని చెప్పి Jinnu కోసం తీసుకున్నా పైసలు Jinnu పేరు చెప్పి మరి ఒక అమ్మాయి దగ్గర
అసలు నేనేం చేసిన కన్నా?
2 లక్షలు అన్న అమ్మాయి దగ్గర తీసుకోవాల్సిన ఏమవసరం వచ్చి మమ్మల్ని అడిగినా కదా,
అడగొచ్చు కదా.
అరే నాకేం ప్రాబ్లం ఉందిరా, మంచిగానే ఉన్నా కదరా నేను.
ఇచ్చేవాళ్ళం కదా.
2 లక్షలు తీసుకోవాల్సిన అవసరం ఏంది?
అన్న తీసుకోవాలన్నా నిజంగా అన్న.
ఒప్పుకో, నా రికార్డింగ్తో సహా ఉంది, అసలు ఒప్పుకోను.
అన్న నిజంగా తీసుకో.
నాగా ఉంది, బ్యాంక్ ట్రాన్సాక్షన్తో సహా ఉన్నాయి.
ఎవరు చెప్పిరన్నా మీకు తీసుకున్నానే?
తీసుకున్నావు ఫస్ట్, నాకు తీసుకున్నా క్లారిటీ ఫస్ట్.
అవునన్నా తీసుకున్నా.
ఎందుకు తీసుకున్నావురా?
ఇప్పుడు చెప్పు, ఎందుకు తీసుకున్నావు?
ఎందుకు తీసుకున్నావు చెప్పవా Sonu?
ఎందుకు
ఫస్ట్ అది చేయడం ఆపు. ఎందుకు తీసుకున్నావు చెప్పు.
నువ్వు కొట్టకు, చేయి లేపకు.
మరి ఇక్కడ మాట్లాడుతుంటే బోర్లం గీక్కుంటా.
నీకేం అవసరం రా అమ్మాయిల దగ్గర పైసలు తీసుకోవడానికి? లేమా నేను లేమా రిషి లేడా అందరు లేరా? అడిగితే కూడా ఇస్తాడు కదా.
అరే నేను ఏం తక్కువ చేసినారా నీకు?
నాకు తెలుసారా?
చెప్పలే నేను వానికి.
సరే కానీ నేను ఏం తక్కువ చేసిన పైసలు అక్కడ నీకు? ఇప్పుడు పైసలు ఇవ్వలే నీకు?
ఆ పిల్ల పేరు అమౌంట్ తీసుకున్నావంట, ఆ పిల్ల ఏమన్నదిరా నేను? నీకేం కన్నా చూసుకుంటుంది కదా.
బయట అప్పు చేసి తీసుకున్నా మళ్ళా.
ఎందుకు అప్పు కాదు అది.
సరే ఆగన్నా, 2 లక్షలు తీసుకొని ఏం చేసినావు చెప్పవా?
అప్పు ఉండి అప్పు కట్టేసిన పిల్లకి.
ఎవరు ఏం అప్పు నాకు తెలియకుండా ఏం అప్పు నీకు 2 లక్షలు?
ఏం అప్పు నీకు?
ఇట్లనే
ఎట్లా
ఏమిట్లా
వేరేల మధ్యలో పోయి ఇరుక్కొని చేసుకున్నా.
ఎవరి మధ్యలో ఇరికినావు చెప్పు నాకు.
ఇప్పుడు అవంతా ఎందుకు కెమెరా ముందు
అవు ఎవరి మధ్యలో ఇరికినావు నాకు చెప్పు, నాకు క్లారిటీ ఇయ్యు.
వీడియో పబ్లిష్ చేస్తాను మిక్సప్.
అన్న?
అమ్మాయి నాతో అడిగింది నన్ను, Sonu కెమెరా ముందు పెట్టి మాట్లాడడం అని అడిగింది.
అందుకేనా ఈ మధ్యలో వాట్సాప్ లో ఏం చాట్లు లేకుండా డైరెక్ట్ స్నాప్ లో ఉన్నాయి చాట్లు. స్నాప్ లో చాట్ చేయలేదు.
ఫస్ట్ ఇది తీసేసి
ఆగు సన్న.
ఇది మధ్యలో పెట్టు.
ఏహే
అబ్బా
చెప్పు.
ఎందుకు తీసుకున్నారా? అడిగితే రిక్షా ఇస్తాడు పైసలు 2 లక్షలు.
అరే అన్న మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా, నా సిచ్యువేషన్
అరే నీకేం
మరి
బాగాలేదు.
అప్పు వచ్చిందిరా 2 లక్షలు? చెప్పవా ప్లీజ్ Sonu, చెప్పవా ప్లీజ్ నాకు. 2 లక్షలు ఏం అప్పు వచ్చింది?
తిరగడానికి కట్టు.
ఎవరి మధ్యలో పోయినావు నువ్వు? ఎవరి మధ్యలో ఇరికించుకున్నావు?
తినాలి వేయండి కదా,
నీకు ఎవరు చేసిండ్రా?
నువ్వు అయినావు కదా.
నేను నా దగ్గర పైసలు నేను పోయినా, నేను ఆయన ఖర్చు పెట్టుకుని వచ్చిన, నేను అప్పు చేయలేనే.
మొన్న
అరే నీకు తెనాలి పోయినప్పుడు పైసలు కూడా పంపినా కదా ఖర్చులకి.
అమ్మ ఏం చెప్పింది తెలుసా? చెప్పాలా ఏం చెప్పిందో?
ఏం
జున్నుకు ప్రెగ్నెన్సీ అయింది, ఆ ప్రెగ్నెన్సీ తీపికి పైసలు తీసుకోని చెప్పింది ఆ పిల్ల.
చెప్పన్నా. అవు ఇప్పుడు మస్తు ఇట్లా కడుపుతా ఉన్నా నేను.
నార్మల్గా అట్లా అంటారు, అట్లా కరిపి అంటారా నువ్వు?
ఎరుపుగాడువా, ఏం మాటలు మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏమో మరి తెనాలని అయితే రోజు తాగిండు తమ్ముడు.
అందుకే గోవా ఫ్లైట్ మీద ఎందుకు వచ్చిండు, ఎక్స్ట్రా చార్జెస్ పడ్డా అందుకే పెట్టుకొని ఫ్లైట్ వేసుకొని వచ్చిండు.
రోజు తిన్నాడా తాగిండా? ఉట్టప్పుడు ట్రిప్స్ కమ్మంటారు, గోవాకి అయితే ఫ్లైట్ వేసుకుని అందుకే వచ్చినా.
అన్న ఫ్లైట్ కూడా నా పైసలే అన్న, నేను ప్రమోషన్ చేసుకొని నేను చేసుకున్న
నేనే ఇచ్చిన.
ఏం
మరి 2 లక్షలు ఏం చేసావు?
పైసలు.
చేసినావురా?
బయట అప్పిచ్చేసిన నా, తీసుకున్నా.
అదే ఏం అప్పు చెప్పు, ఏం అప్పు చెప్పు నాకు.
ఏమప్పు చేసినావు?
వేరేళ్ళ మధ్యలో పోయి ఇప్పించిన పైసలు
ఎవరి మధ్యలో పోయినావు
మరి అమ్మాయి ప్రెగ్నెన్సీ అని ఎందుకు అన్నది?
నాకు తెలియస్తానా ఆమె ఎందుకన్నదో.
అంటే నువ్వు నాకు ప్రెగ్నెన్సీ అని చెప్పి ఈ అమ్మాయి దగ్గర కాకుండా ఇంకెంత మంది దగ్గర తీసుకున్నావు?
అట్లా నాకు చెప్పింది, నాకు చెప్పుంటే ఎవరో యూట్యూబ్ ఛానల్ చెప్పి ఉంటే, న్యూస్ ముందు చెప్పి ఉంటే ఎస్ఆర్ టీం పేరు ఏమవుతుండే?
బయట చెప్పుంటే
అన్న మేము ఆ సిచ్యువేషన్ అప్పుడు అడుగుదాం అనుకున్నా అన్న.
6 లక్షలు, 6 లక్షలు అప్పు ఉందంట తమ్మునికి.
ఎంత ఉంది?
6.
6 లక్షలా?
6 లక్షలు అప్పు ఉంది నీకు.
అరే ఎప్పుడు రా 6 లక్షలు ఎక్కడ్రా?
మీ ఇట్లాంటివి చేస్తే అసలు ఎంకరేజ్ చేయండి రా Sonu, మీరు ఏమైనా చేసుకోరు.
ఏదిరా 6 లక్షలు ఎక్కడిదిరా?
ఇట్లాంటివి చేస్తే మాకు అసలు రాదు.
రూపాయి ఇయ్యడు మళ్ళీ అడిగితే.
అరే అన్న ప్లీజ్ అన్న ఆగన్నా.
అరే Sonu 6 లక్షలు ఎక్కడిది చెప్పవా ప్లీజ్?
అరే నీకు ఎవరు చెప్పారు 6 లక్షలని?
నువ్వే అనలే
అరే అప్పుడు
Sonu నాకు 6 లక్షలు
ఏమో. అరే ఉన్నది చెప్పు,
చెప్పినారు.
ఎక్కడిది చెప్పు అప్పు.
నవ్వులాట కాదు.
6 లక్షలు ఎక్కడిది చెప్పు అప్పు, చెప్పు
ఇస్తారు పైసలు వాళ్ళే అడిగితే.
సరే
ఎందుకు ఉత్తా మీదకి
చెప్పు అని చెప్పిన.
నీకు ఎవరు చెప్పారు అసలు నేను
పెట్టుకుంటా అని.
నువ్వే చెప్పినావు.
తీసుకున్నాను?
ఏయ్ ఆ అమ్మాయి ప్రూఫ్ ఉందిరా, చెప్పడం ఏంది?
ఫోన్ చేసిన
అమ్మాయి ప్రూఫ్ ఉంది, అసలు తీసుకోవాల్సిన అవసరం ఏంది నీకు?
అయ్యే 2 లక్షలు అయితే అమ్మాయి ప్రూఫ్ ఉంది.
అది కూడా ప్రెగ్నెన్సీ అని చెప్పి
మాట్లాడవేంద్రా, మాట్లాడవేంది?
అయ్యే కొట్టకు.
చేయలేప కాగు.
ఎందుకు లావట్టద్దురా
కొట్టను రా నువ్వు. నేనైతే ఇంకా చంపేసేదాన్ని నిన్ను.
చెప్పు.
నేను అట్లా తెచ్చుకోనిలే.
సో ఇగో నాకు అస్సలు కోపం తెప్పియకు, చెప్పు.
ఎందుకు సార్ అట్లా చేస్తావు నువ్వు కూడా?
అట్లనే చేస్తా నేను. ఎంత
చెప్తావా చెప్పవా?
ముఖం చూడు పాపం ఎట్లయింది.
లేకపోతే చంపేస్తాను నేను, ఇప్పుడే చంపేస్తాను.
రారా, ఎందుకు చంపుతావు
ఏందిరా నువ్వు
అన్న నువ్వు
నీకన్నా?
పాటలు చేసుకున్నావు.
అన్న నువ్వు లేవన్నా లేవు.
ఆగో
అరే గల్లా పట్టుకోకన్నా
నువ్వు
వద్దు పాపం, ఆగు.
ఆగు.
చెప్తావా చెప్పవా? చెప్తావా చెప్పవా?
గల్లాలు ఇడు ఇడు ఇడు
చెప్తావా అన్న ఒకసారి? అన్న లేవ్వే అన్న నువ్వు.
ఎందుకన్నా వీడియో ముంగడ పెడతారు?
ఒకసారి ఒకసారి లేవు, ఒకసారి లేవు అన్న, లేవ్వే అన్న ఒకసారి.
ఇట్రా. నీకమ్మ చిల్లర అయ్యాకు.
అన్న లేవ్వే అన్న ఒకసారి చెప్పురా, చెప్పు
మాట్లాడు.
ఏం చెప్పు, కొట్టకు నన్ను.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏ ఎందుకు కొడతాను అమ్మా?
ఇప్పుడు 2 లక్షలు ఎందుకు తీసుకున్నావు? ఎవరి దగ్గర తీసుకున్నావు?
ఇప్పుడు తీసుకుంటే ఏమైంది చెప్పు. అవును తీసుకున్నా, ఏమైంది ఇప్పుడు తీసుకున్నా ఏం చేస్తావు?
లేవు నువ్వు ఫస్ట్ చేయి చేయి.
తీసుకున్నా ఏం చేస్తావు?
ఏం చేస్తాయింద్రా? ఏం చేస్తాయింద్రా?
సన్నం అంటే చంపేస్తా చెప్తున్నా.
ఏం చేస్తాయింద్రా? ఏది పైసలే మళ్ళా 2 లక్షలు ఎవరికి పెట్టినావు చెప్పు, ఎవరికి పెట్టినావురా?
పిచ్చా నీకు?
నేను కాకుండా ఇంకెవరితోనే ఉందా నీకు?
కొట్టకు నువ్వు.
అరే నువ్వు పక్కకు జరగని చెప్పిన, నేను చంపేస్తావు కొట్టుడు.
పుట్టాక నీ అమ్మ
నేను ఎక్కువ కథలు కూడా నేను కూడా చంపేస్తా, అర్థమవుతుందా?
లేవు లేవు, నేను చంపుడు. ఏం నాటకాలు ఆడుతున్నావా?
చెప్పకు.
ఎవరి దగ్గర తీసుకున్నావురా 2 లక్షలు? ఏంద్రా? అరే నాకు
ఏమంటే చెప్పాలా టీం వాళ్ళకైనా?
అయ్యో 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 అయ్యో. సరే తీసుకున్నాడు కానీ
ఏంద్రా నువ్వు కూడా తీసుకున్నావా లక్ష?
మళ్ళీ కడ
నేను 4 లక్షలు 4 లక్షలు 4 లక్షలు తీసుకు 4 నేను 4 ఆడ 6 10 లక్షలు
నువ్వు కూడా లక్ష తీసుకున్నావు ఆడి దగ్గర నుండి? అరే ప్లీజ్ నన్ను
అసలు నీకు
మేము గోవా ఏం చేసి
కొట్టకు.
ఎవరు చెప్పిరా తీసుకురాని?
వచ్చినాం సరేనా?
అరే నువ్వు పక్కకు పోరా.
నేను చెప్తా 4 లక్షలు నేను 6 లక్షలు 6.
నేను ఈయనను. లేవు నువ్వు ఫస్ట్.
నే అమ్మ ఒక్కడే గుర్తు చంపుతా.
చెప్పు, నువ్వు ఎందుకు తీసుకున్నావు పైసలు?
ఏం నువ్వు చేయలేపకుండా మాట్లాడినా మీద
ఎందుకు తీసుకున్నావు?
బరాబర్ తీసుకుంటా, నా ఇష్టం.
ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు పైసలు? ఎందుకు తీసుకున్నావు?
చెప్పు, ఎందుకు తీసుకో చెప్పు చెప్పు చెప్పు, ఎందుకు తీసుకో,
అరే ఏదన్నా ఆగన్నా కొట్టకురా, ఎందుకు కొట్టుకున్నారు?
ఎందుకు తీసుకున్నావు?
అరే నువ్వు నాతో మాట్లాడు, ఎందుకు తీసుకున్నావు
అడగొచ్చు రిషాద్ అన్న నన్ను అడగొచ్చు కదా.
ఆ సిచ్యువేషన్ అప్పుడు అడగలేనా
చెప్పురా. అరే నాకు మెంటల్ తెప్పకు, చెప్పు.
ఎందుకు తీసుకో చెప్పు, ఎందుకు తీసుకో మరి
ఆ సిచ్యువేషన్ అప్పుడు కొట్టకురానా?
ఏ సిచ్యువేషన్ నువ్వు ఎవరి దగ్గర ఇరికినావు చెప్పు.
చెప్పు.
అంటే
ఈనాడు కూడా లేదా? చెప్పు చెప్పు, ప్రాంక్ అని
ప్రాంక్ ఇది అంతగా లక్ష.
ఎవరు మీరు చేస్తున్నా
చెప్పు, చెప్పు ప్రాంక్ చేయదంతా.
ఇంకో 1,00,000 రూపాయలు ఇగో.
ఏ నా బ్యాగ్
ఇగో. అబ్బా!
ఎందుకు చేస్తావు? ఎందుకు చేస్తారు ఇట్లా?
ప్రాంక్ అది కంటెంట్ రీసెంట్ చెప్పిండు. కంటెంట్ రీసెంట్ చెప్పిండు.
నువ్వు ఫ్రాంకులు ఎట్లా చేస్తావు?
కొడతావా నన్ను ఎట్లా?
ఇట్లాంటి ఇట్లాంటి ఇట్లా నా ఛానల్ అయితే ఇట్లాంటి ఫ్రాంకులు చేస్తావు?
ఎవరి ఛానల్కి? నీ ఛానల్ కదా, రెవెన్యూ నీకు కదా.
ఇట్లాంటివి చేస్తావా?
దుబ్బుకు దుబ్బు కొట్టుతుంది. అరే బ్యాగ్ వాడేకరా ఏమన్నా.
ఒక చెల్లి మీద ఇట్లాంటివి చేస్తావా?
చిన్నతో ఇట్లనే ఆడుకోవాలి.
ఏంది వేరే?
రిషన్ అయిపోయింది కంటెంట్ అంతా నాకు
నాకు తెలుసు వీడు నిజంగానే వేరే దాన్ని ఉంచుకున్నట్టున్నాడు, అందుకే మీరు కవర్ చేస్తారు.
ఎవరు తెలుసుకోలేదు.
తెలిసిపోయిందా? అయ్యా రే, తెలిసిపోయిందా? పోనీలే. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయలేని కన్నా Mr_smart_sonu.
సూర్య నిజంగా అలాంటి వాడే, కాకపోతే తెలియదు మాకు ప్రూఫ్ దొరకలే, ఇంకా ప్రూఫ్ లేదు కదా, ప్రూఫ్ ఇంకా మాట్లాడతా.
అన్నా ఎవరేం చేసిరా అన్న, నేనేం చేసిన?